రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. ఆంజనేయమతిపాటలాననం కాంచనాద్రికమనీయ విగ్రహం పారిజాతతరుమూలవాసినం భావయామి పవమాననందనం. అంజనానందనం వీరం జానకీ శోకనాశనం కపీసమక్షహంతారం వందే లంకాభయంకరం. గోష్పదీకృతవారాసిం మసకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే అనిలాత్మజం. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వమరోగితాం అజాడ్యం వాక్పటుత్వం విజయం చ హనుమత్స్మరణాద్ భవేత్. సభాయ నమః. శ్రీమద్ రామాయణ సప్తాహ కార్యక్రమంలో 7వ రోజు చివరి అంశంలో ఉన్నాం. ఉదయం చెప్పినటువంటి కథలో సుందరకాండలో హనుమత్స్వామి శతయోజన విస్తీర్ణ లవణ సముద్రాన్ని దాటి ఆ తర్వాత సీతాదేవిని అన్వేషించి సీతాదేవితో మాట్లాడి సీతాదేవి దగ్గర ముద్రిక రామముద్రికనిచ్చి చూడామణిని గ్రహించి ఆ తర్వాత రావణాసురుడిని దర్శించాలనేటువంటి కోరికతో ఆ అశోకవనాన్ని భంజన చేయడం, అశోకవనం మొత్తం కూడా నేలమట్టమైపోతే రాక్షసులు వెళ్ళి రావణాసురుడితో నివేదించడం, ఆ తర్వాత రావణాసురుడు అనంతమైనటువంటి పరివారాన్ని పంపిస్తే ఆ హనుమత్స్వామి తన నిరాయుధుడైనటువంటి హనుమత్స్వామి సహజమైనటువంటి ఆయుధాలతో, అంటే చెట్లతో గుదియలతో ఆర్థికంగా అందరినీ కూడా సంహరించాడు. 80,000 మంది రాక్షసుల్ని హనుమత్స్వామి అశోకవనంలో చప్పుడు కాకుండా చంపేశాడు. ఇంకో వ్యక్తికి తెలియాల్సిన అవసరం లేకుండా, అంటే రావణాసురుడికి ఎవరైనా వెళ్ళి చెప్తే కానీ తెలియకుండా ఆ అశోకవనంలో 80,000 మంది రాక్షసుల్ని సంహరించారు. ఆ తర్వాత మంత్రి కుమారులను 7గురిని పంపాడు. ఆ తర్వాత స్వయంగా మహావీరులైనటువంటి 5 వీరులను పంపారు. ఇంతమంది అయిన తర్వాత తన కుమారుడైనటువంటి చిన్న కుమారుడు అక్షకుమారుని పంపితే అతను కూడా మరణించడం జరిగింది. ఆ తర్వాత ఇంద్రజిత్తుని పంపిస్తే ఇంద్రజిత్తుని పంపేటప్పుడు మాత్రం జాగ్రత్తలు చెప్పాట. ఏమంటే ఆ వచ్చినటువంటి వానరుడు ఎవరో చాలా మహాభయంకరంగా ఉన్నాడు, మన వాళ్ళు వెళ్ళినట్టు వెళ్ళినట్టు వెళ్ళిపోతున్నారు, నువ్వు మాత్రం తిరిగి రావాలి. నువ్వు తిరిగి రావాలంటే ఏం చేయాలి? వీలైనంత వరకు యుద్ధం చేసి అతన్ని బంధించి తేవాలి. అసలు అతను ఎవరో నేను చూడాలనుకుంటున్నారు. అట్లా హనుమత్స్వామితో ఆ వచ్చిన ఇంద్రజిత్తు చాలాసేపు మాయా యుద్ధం చేసి ఏ మాయ కూడా ఆంజనేయ స్వామి మీద పని చేయకపోతే చివరికి తన ప్రాణాన్ని కాపాడుకోవడానికి తప్పని పరిస్థితుల్లో బ్రహ్మాస్త్రం వేశాడు. ఆ బ్రహ్మాస్త్రానికి బంధించబడినట్టుగా నటించినటువంటి హనుమత్స్వామి బ్రహ్మగారి వరం ప్రకారం బ్రహ్మాస్త్రం హనుమత్స్వామిని ఏం చేయదు. ఒక్క బ్రహ్మాస్త్రమే కాదు, ఏ అస్త్రం కూడా ఆంజనేయ స్వామి మీద పనిచేయదు. రామాయణంలో దాసుడిగా, దూతగా, బంటుగా ఉండేటువంటి హనుమత్స్వామి అపారమైనటువంటి ప్రతిభ కలవాడు. అంటే ఎంత ప్రతిభ ఉన్నా కూడా ప్రభువు దగ్గర తాను చిన్నవాడు అనేటువంటి భావంతో ఆ సేవా దృక్పథంతో శరణాగతిలో ఉండేటువంటి వ్యక్తి కనుక తన ప్రభావం అంతా కూడా రామచంద్రమూర్తి యొక్క పరిపూర్ణ అనుగ్రహం వల్ల వచ్చిందని భావన చేస్తూ ఆ వచ్చిన వాళ్ళందరినీ సంహరించి చివరికి ఇంద్రజిత్తు వేసినటువంటి బ్రహ్మాస్త్రానికి బంధితుడై ఉన్నాడు. అట్లా బంధితుడైనటువంటి అతను వెళ్ళాడు రావణాసురుడి యొక్క రాజదర్బారుకు వెళ్ళి అక్కడ రావణాసురుడితో మాట్లాడి అతనికి ధర్మాన్ని ప్రచోదన చేశాడు. ఎందుకంటే దుర్మార్గమైనటువంటి ప్రవర్తనతో నువ్వు నశిస్తున్నావని చెప్పి ఎంత చెప్పినా వినకపోతే చివరికి నీ నాశనానికే సీతాపహరణం చేశావు, సీతాదేవి అనేటువంటి కాలసర్పాన్ని మెడలో వేసుకొని సంవత్సరం నుంచి తిరుగుతున్నావు, నీకు మరణం తప్పదు అని హెచ్చరించాడు. ఎప్పుడైతే మరణం అనేటువంటి మాట మాట్లాడాడో అంతవరకు ఓపికగా విన్నటువంటి రావణాసురుడు ఒక్కసారి దూతని సంహరించండి అన్నాడు. విభీషణుడు పరమ భాగవతోత్తముడు రాజనీతి ప్రకారం సంహారం, దూతని చంపకూడదు అనేటువంటి న్యాయం చెబితే అప్పుడు ఆ ఆంజనేయ స్వామి యొక్క వాలం అంటే తోకకి నిప్పంటిస్తే మొత్తం లంకంతా కూడా దహనం చేసి ఆ తర్వాత సీతాదేవి యొక్క తపప్రభావం వల్ల రామచంద్రమూర్తి యొక్క అనుగ్రహంతో ఎటువంటి ప్రమాదం లేకుండా ఒక్క విభీషణుడి యొక్క గృహము తప్పించి పరమ భాగవతోత్తముడైన విభీషణుడి ఇల్లు, ఆ తర్వాత అశోకవనంలో సీతాదేవి ఉండేటువంటి సింసుపా వృక్షం, ఆ వృక్ష పరిసరాలు తప్పించి మిగతా అంతా దహనం చేసి సముద్రంలో తన యొక్క తోకని ఆర్చుకొని చల్లార్చుకొని సీతాదేవికి ఏమైనా ప్రమాదం వచ్చిందా అని బాధపడుతూ సీతాదేవిని సందర్శించి ఆమెతో మాట్లాడి ఆ తర్వాత శతయోజన విస్తీర్ణ లవణ సముద్రాన్ని చాలా సులభంగా దాటేశాట. ఎప్పుడు కూడా మనం గమనించండి, మనం ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళాలంటే వెళ్ళేటప్పుడు టైం ఎక్కువ పడుతుంది. రేపటి రోజున మీరు బయలుదేరుతుంటే చూడకుండానే ఇల్లు వచ్చేస్తుంది. వచ్చేటప్పుడు ఎంత దూరం వచ్చినా ఖమ్మం వచ్చే, కొత్తగూడెం వచ్చే, సూర్యాపేట వచ్చే అనుకుంటాం. కానీ వెళ్ళేటప్పుడు ఏం కనపడం. అంటే తిరిగి వెళ్ళేటప్పుడు చాలా వేగంగా వెళుతూ ఉంటాం కార్యసాధనకి వెళ్ళే విషయంలో, తిరిగి వెళ్ళే సమయంలో. అట్లాగే హనుమత్ స్వామి చాలా సులభంగా సముద్రాన్ని దాటేశాట. శతయోజన విస్తీర్ణ లవణ సముద్రాన్ని దాటి మహేంద్రగిరి పర్వతం మీద తన కోసం ఎదురు చూస్తున్నటువంటి ఆ జాంబవంతుడు, ఆ తర్వాత మిగతా పరివారం, వానర పరివారం అంతా ఉన్నారు. వీళ్ళందరినీ కూడా పలకరించి జరిగినటువంటి విషయాన్నంతా వివరించి ఆ తర్వాత రామచంద్రమూర్తి దగ్గరికి వెళ్ళారు. మధ్యలో మధువనం అనేటువంటి చోట దధిముఖుడు కాపలా కాస్తుంటే ఆ వనాన్నంతా కూడా మొత్తము ఆహారం తీసేసుకున్నారు, వనాన్ని తినేశారట. అంటే వనంలో ఉండేటువంటి ఫలాలన్నింటినీ కూడా మధురంగా ఉండే ఫలాల్ని ఆ వానరులందరూ భుజించిన తర్వాత అందరినీ కూడా తృప్తిపరిచిన తర్వాత అప్పుడు హనుమత్స్వామి బయలుదేరారు.
అంటే మనం ఏదన్నా ఒక ఉత్సవం చేసిన తర్వాత మహానివేదన పెట్టిన తర్వాత అందరికీ ప్రసాదాలు పంచిపెట్టి యజమాని ఇంటికి వెళ్ళినట్టుగా ఆంజనేయ స్వామి అప్పుడు రామచంద్రమూర్తి దగ్గరికి వెళ్ళారు. కిష్కింధా నగరంలో ఉన్నటువంటి ఒక పర్వతం దగ్గర ఒక రామచంద్రమూర్తి ఉంటే శ్రీరామ లక్ష్మణ సుగ్రీవులు ఉన్నటువంటి ప్రదేశానికి వెళ్ళి తాను సీతాదేవిని చూసిన విషయాన్ని చెప్పి ఆ తర్వాత రామచంద్రమూర్తి కృతజ్ఞతాపూర్వకంగా అన్నారు, ఏష సర్వస్య భూతస్సు పరిష్వంగో హనుమతః మయా కాలమిదం ప్రాప్య దత్తస్య. ఇంత ఉపకారం చేసిన నీకేం చేయలేని హనుమత్స్వామిని రామచంద్రమూర్తి హృదయానికి చేర్చుకున్నారట. ఇది ఉపాసనలో కార్యసిద్ధి కలగటం అనేది. అంటే భగవంతుడు ఎప్పుడైతే మనకు వశమవుతాడో ఉపాసనకి, ఆ భగవంతుడి పరిపూర్ణ అనుగ్రహం కలగడం. అట్లా రామానుగ్రహం అనేది హనుమత్స్వామికి ఈ విధంగా కలిగిందిట. ఆ తర్వాత ఆ ఆంజనేయ స్వామిని రామచంద్రమూర్తి ఏకాంతంగా కూర్చొని అడిగాడు. సుగ్రీవుణ్ణి పక్కన పెట్టుకొని ఏమని అడిగాడంటే, నాయనా నువ్వు లంకానగరానికి వెళ్ళావు కదా, రావణాసురుడి యొక్క స్వభావం ఎటువంటిది, వాడిని మనం జయించాలంటే ఏ ఉపాయం చేయాలి? రాజనీతిలో మనకి సామదాన భేద దండోపాయాలని 4 ఉపాయాలు ఉన్నాయి కదా, ఏ ఉపాయంతో వాడు దొరుకుతాడంటే వాడికి చాలా సంపద ఉంది కనుక దానం వాడి దగ్గర పనికిరాదు. మంచి మాటలు నేనే చెప్పాను, వాడికి మంచి మాటలు వినపడవు. భేదం చెయ్యాలంటే రావణాసురుడు లాంటి బలవంతుడు ఇంకోటి ఉంటే వాడికి వీడికి కొట్లాట పెట్టి మధ్యలో గెలవచ్చు. కనుక సామం కానీ దానం కానీ భేదం కానీ వాడి విషయంలో పనికిరాదు, కేవలం ఒక దండోపాయమే. దండోపాయం ద్వారానే రావణాసురుడు లొంగుతాడు. కనుక రామచంద్ర, మీ యొక్క పరిపూర్ణమైనటువంటి భుజబల పరాక్రమాలతో ఆ రావణాసురుడిని చాలా సులభంగా సంహరించగలరు. ఇక్కడి నుంచి మహేంద్రగిరి పర్వతానికి వెళితే అక్కడి నుంచి నేరుగా సముద్రం ఉంది, శతయోజన విస్తీర్ణ లవణ సముద్రం ఉంది. అక్కడ దాటినట్లయితే రావణాసురుడితో మీరు యుద్ధం చేయవచ్చు. మిగతా కార్యక్రమం అంతా కూడా మీరే నిర్ణయించని ఆ రామచంద్రమూర్తికి హనుమత్స్వామి వినయంగా నమస్కరిస్తే అప్పుడు రామచంద్రమూర్తి ఆలోచిస్తున్నాడు, సముద్రాన్ని ఎట్లా దాటాలి. సముద్రం వరకు దారి చెప్పాడు ఆంజనేయ స్వామి, సముద్రం దాటడం ఎట్లా? ఆంజనేయ స్వామి అయితే దాటాడు, మన వానరులు కోటాను కోట్ల వానరులు దాటాలి, ఎట్లా దాటాలంటే అప్పుడు రామచంద్రమూర్తి అంటున్నారు ధైర్యంగా, ఈ సముద్రాన్ని దాటడానికి ఉండేటువంటి ఉపాయాలు కొన్ని ఉన్నాయి. ఒకటి, తపస్సు చేత సేతుబంధం చేయవచ్చు, తపశ్శక్తితో సముద్రాన్ని దాటవచ్చు. తపసా సేతుబంధేన సాగరోచ్ఛోషణేన చ సర్వదా సమర్థోసి సాగరస్య లంఘనే కతి దుర్గాణి దుర్గాణి లంకాయాస్తి. అప్పుడు మళ్ళీ ఆంజనేయ స్వామితో మాట్లాడుతున్నారట.